సార్ చెప్పండి, అల్లు అర్జున్ ఈరోజు పద్నాలుగు రోజులు రిమాండ్, చంచల్గూడ జైలు వెళ్తున్నారు, ఎట్లా చూస్తారు దీన్ని?
సార్, రిమైండ్ అనేది ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత కొన్ని కేసులకు రిమైండ్ ఉంటుంది, కొన్ని కేసులకు రిమైండ్ ఉండదు. బట్ మోర్ ఓవర్ ఇప్పుడు ఈ కేసుకి పరి పరిమితి మనం ఆలోచిస్తే ఆ రిమాండ్ ఎంతవరకు ప్రాధాన్యంగా చూసుకోవాలి. ఇప్పుడు మన లాయర్ లాయర్ గారు కూడా, నిరంజన్ రెడ్డి గారు కూడా క్లియర్గా ఏమని నోటీస్ ఇచ్చినారంటే, ఆర్గ్యుమెంట్ తనదైన స్థాయిలో ఆయన న్యాయానికే పోరాటం చేసి నిల్చోబెట్టినాడు. అండ్ మోర్ మోర్ ఓవర్ ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ కోర్టుని కానీ మిగతా హీరోని కానీ ఎవరిని అనడానికి లేదు. అండ్ ఫస్ట్లీ ఒక థింగ్ ఏంటంటే theatre management has to be responsible for that. ఎందుకంటే ఒక సెలబ్రిటీ వస్తున్నట్టయితే ఒక మేనేజర్కి మిగతా డిపార్ట్మెంట్కి అందరికీ తెలిసే ఉంటుంది. More over to be frank ఎవరి సైడ్ మాట్లాడడానికి లేదు. థియేటర్ యాజమాన్యం దీనికి ఏమంటారు బాధ్యత వహించాలనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక చిన్న స్టార్ కాదు, ఆల్రెడీ ఒక pan Indian star, almost national award వచ్చిన స్టార్. అట్లాంటి ఆయన ఇప్పుడు వస్తున్నాడు. ఒక ఏమంటారు రిలీజ్, అది ఒక రీ రిలీజ్ కూడా కాదు, రిలీజ్ పార్ట్ టూ హై ఎక్స్పెక్టేషన్తోని పాన్ ఇండియా లెవెల్లో ఇండియా లెవెల్లో సినిమా రిలీజ్ అయినప్పుడు అట్లాంటి ఆయన మనకు వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు theatre management has to be protect కదా. ఇప్పుడు హీరో గారు చెప్పారు లేదు వేరే విషయం. హీరో గారు అభిప్రాయం ఏంటంటే జనరల్గా నేను ఫ్యాన్ బేస్గా సినిమా చూడడానికి వచ్చాను క్రౌడ్లో కలిపి అన్నారు. మనం దాన్ని పరిశీలనలో తీసుకొని థియేటర్ యాజమాన్యం మీద కూడా చర్య తీసుకోవాలనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడ వాళ్ళని కూడా అనేది కాదు, క్రౌడ్ కూడా ఏంటంటే సార్, లేడీస్ అంత సెకండ్ షోలకు ఫస్ట్ షోలకు వస్తున్నారు, రావద్దనేది కాదు, ఖచ్చితంగా ఎవరైనా సినిమాలు చూడాలి. బట్ ఇక్కడ ఏంది అంటే ఎవరిది తప్పు అనలేం, ఎవరిది ఒప్పు అనలేం. ఇక్కడ పబ్లిక్ ఈ ఉరికిసలాటలు ఏమైపోతుంది అంటే ఇప్పుడు ఇంత గందరగోళం జరుగుతుంది ఇక్కడ, ఇంత ఉరికిసలాటలా మీరు ఎవరిని నిందేస్తారు? ఒక మాట, ఒక కార్కి ఏమైనా అయినా కూడా, ఒక మనిషికి ఏమైనా అయినా మీరు ఎవరిని అనడానికి లేదు. Because of the reason ఇక్కడ అంతా ఇంత తొక్కిసలాట ఇంత జరుగుతుంది. ఆ ఒక్కటే మనం పరిశీలనలోకి తీసుకొని పలానా ఇప్పుడు టాలెంట్ అనేది వేరే విషయం అండి, ఆయన పాన్ ఇండియన్ స్టార్ ఉండొచ్చు, గ్లోబల్ స్టార్ ఉండొచ్చు, that is other విషయం. కానీ ఇక్కడ వచ్చే వరకు ఏంటంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అది ఆ రోజు. సో దీనికి ఏంటి అంటే అందరూ బాధ్యత వహించాలి. ముఖ్యంగా థియేటర్ యాజమాన్యం ముందస్తు చర్యలో పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రొటెక్షన్ ఈ ఇచ్చుంటే ఒక సిఆర్పిఎఫ్ ఫోర్స్ ద్వారా ఏదన్నా ఈ
అల్లు అర్జున్ అరెస్ట్ చేసి జైలుకు పంపడం సమంజసమే అంటారా?
సార్ అది సమంజసం అంటే చట్టాన్ని ఎవరైతే చేతులకు తీసుకోలేరు సార్. పాయింట్ ఇప్పుడు మనము ఈ ఒక్క మాట మీద మీరు అడుగుతున్నారు సమంజసమే అని. నేను ఒక సినిమా మనిషిగా మాట్లాడతా, నేను ఒక డైరెక్టర్గా మాట్లాడతా, సమంజసం కాదు అని నేనంట. కానీ ఒక రకంగా లా అండ్ ఆర్డర్ మనము ఎథికల్గా చూస్తే ఇండస్ట్రీ పర్సన్గా మాట్లాడకూడదు. ఇప్పుడు న్యాయస్థానం కాబట్టి కోర్టు నిర్ణయించింది. సో ఆర్గ్యుమెంట్ నిరంజన్ రెడ్డి గారు కూడా చాలా అద్భుతంగా వినిపించారు ఆయనది. పాయింట్ పిటిషన్ అనేది highcourt ముందే యాంటిసిపేటెడ్ బెయిల్ ముందే మంజూరు చేసి ఉంటే ఈ ఇది రాకపోతుండేనేమో అనేది నా అభిప్రాయం. బట్ ఇంకా నేనేం చెప్తానంటే ఈ యొక్క సంఘటన మీద ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఆడియో లాంచ్లు కానీ పెద్ద సినిమాలు కానీ పెద్ద హీరోలు కానీ దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, మిగతా లా ఆఫ్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ, వీళ్ళందరికీ ఒకటే విన్నపం నా నుంచి ఏంటంటే, ప్రజలందరి తరఫుకి కూడా అందరూ చెప్పే ఒకటే విషయం, నెక్స్ట్ ఇంకో సంఘటన జరగకుండా చర్య తీసుకోనికే గవర్నమెంట్ కూడా వ్యవహారం భరించాలనేది నేను అంటున్నా. ఇంకో హీరోలు కూడా ఎవరు కూడా తప్పంజులో ఇలాంటివి చేయకుండా రెండో రోజో మూడో రోజో లేకపోతే క్రౌడ్ తక్కువ ఉన్న టైంలోనో ఒక పీవీఆర్స్కి వెళ్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. బట్ ఇది పగడ్బందీగా ప్లాన్ అనేది కొంతమంది అంటున్నారు, కానీ ఇందులో ప్లాన్ అనేది ఒక ప్రాణ నష్టాన్ని అయితే ఎవరు తీసుకురాలేదు. పాపం ఆయన సంజాయిషి కూడా చెప్పాడు ఒక వీడియో రిలీజ్ చేసి. సో మోర్ ఓవర్ that మనము దీనికి కండోలెన్స్ చెప్పేది తప్ప ఒక ప్రాణాన్ని మనమైతే తీసుకురాలేము. బట్ ఏది ఉందనేది న్యాయస్థానం డిసైడ్ చేసింది కాబట్టి తీర్పుకు కట్టుబడి ఉండాలి. బట్ మా వంతు సంఘీభావం మా అల్లు అర్జున్ గారికి ఖచ్చితంగా సినీ ఇండస్ట్రీ తరఫుకే ఎప్పటికి ఉంటుంది. భవిష్యత్తులో వచ్చే హీరోలు పాన్ ఇండియన్ స్టార్ కానీ చిన్న స్టార్ కానీ సినిమా తీస్తే we are for the people by the పీపుల్కి మనం సినిమా ప్రొజెక్ట్ చేస్తున్నాం కాబట్టి government has to be take more charge. Cinema రిలీజ్లప్పుడు, ఆ థియేటర్స్ అప్పుడు, మిగతా లా ప్రొటెక్షన్ అప్పుడు, ఆడియో లాంచ్లు అప్పుడు హీరోలు ఇవన్నీ బాధ్యతలు వహించి గవర్నమెంట్ కూడా ముందస్తు చర్యలు తీసుకోవాల్సిందిగా నా ఒక్క మన్నపం అండి. Thank you, thank you so much.